లార్డ్. ఆది కాండము 31వ అధ్యాయము 55వ వచనాన్ని చూసుకుందాం. తెల్లవారినప్పుడు లాబాను లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకొని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హాని చేద్దామని, ఏదో ఇబ్బంది చేద్దామని, గొడవ పడదామని వచ్చినాడు లాబాను. మరి అల్లుణ్ణి దీవించినాడు, బిడ్డలను దీవించినాడు, అక్కడితో సమాధానంగా మాట్లాడి తిరిగి వెళ్ళిపోయినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు నీతో కూడా చాలామంది గొడవ పడాలనుకుంటున్నారేమో, శత్రువులు బాగా ఉన్నారేమో. దేవుడు సమాధానం ఏర్పరిస్తే నీకు ఏ హాని కలగదు. ఆమేన్, హల్లెలూయా. లాబాను లాభాల కోసం ఎక్కువగా ఆశించే వ్యక్తి. యాకోబు అల్లుడుగా అని కూడా చూడకుండా 20 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేయించుకొని బాగా లాభపడ్డాడు, బాగా అభివృద్ధి చెందినాడు. యాకోబు మాత్రం పేదవానిగానే ఉండిపోయినాడు. ఒక భార్య కోసం 7 సంవత్సరాలు, ఇంకో భార్య కోసం 7 సంవత్సరాలు, కుటుంబం నిమిత్తం ఇంకొక 6 సంవత్సరాలు, 20 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు, గొర్రెలు మేపినాడు. కానీ ఆయనకి దొరికింది ఏమీ లేదు. వట్టి చేతులతోనే లాబాను పంపించేవాడు. కానీ దేవుడు కలగజేసుకున్నాడు. దేవుడు యాకోబు మీద కృప చూపించినాడు. దేవుడు యాకోబును దీవించినాడు, సహాయం చేసినాడు. ప్రభు యాకోబును దీవించగా మరి మచ్చలు గలవే, పొడలు గలవే మరి గొర్రెలు పుట్టినాయి. ఆ విధంగా యాకోబు బహుధనవంతునిగా మారిపోయినాడు. లాబాను ఈర్ష్యపడి అసూయపడే అంత విధంగా యాకోబు దీవింపబడిపోయినాడు. లాబాను మామ యొక్క కొడుకులు కూడా, బామర్దులు కూడా మరి యాకోబు మీద ఈర్ష్య అసూయ కలిగి ఉన్నారు, చెడ్డ మాటలు చెప్తా ఉన్నారు. మరి 20 years work చేసినాను కదా, ఈ ప్రాంతంలో నేను ఉండడం ఇంకా క్షేమకరం కాదు అని యాకోబు అనుకుంటా ఉన్నాడు. అదేవిధంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయినాడు. దేవుడు కూడా యాకోబును దీవించి, నీవు బయలుదేరి వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పినప్పుడు యాకోబు ఎవ్వరికి చెప్పకుండానే బయలుదేరి వెళ్ళిపోయినాడు. ఈ విషయం లాబానుకు 3 దినాల తర్వాత తెలిసింది. హడావిడిగా ప్రయాణం చేస్తూ యాకోబును కలుసుకోవడానికి త్వరగా బయలుదేరినాడు. అయితే రాత్రివేళ స్వప్నమందు దేవుడు లాబానుతో మాట్లాడినాడు. లాబాను, జాగ్రత్త, నీ అల్లుణ్ణి ఏమి అనడానికి లేదు, మంచే గాని చెడే గాని మాట్లాడదు, జాగ్రత్త అని దేవుడు వార్నింగ్ ఇచ్చినాడు. హల్లెలూయా. అందుని బట్టి లాబాను మరి యాకోబుకి ఏ హాని చేయలేకపోయినాడు. యాకోబు క్షేమంగా తన ఇంటికి చేరుకున్నాడు. ఇదంతా కూడా దేవుని యొక్క మహాకృప. మరి హాని చేద్దాము అని వచ్చిన లాబాను అక్కడున్న తన బిడ్డలను దీవించి వారిని ముద్దు పెట్టుకొని వారికి మంచి ఆశీర్వాదాలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. శత్రువు కూడా మిత్రులుగా అయ్యే అవకాశం ఉంది. శత్రువును మిత్రులుగా దేవుడు చేస్తాడు. నీకోసము రాజులను సహితము నీకోసము కిందికి దించుతాడు. శత్రువును కూడా మిత్రునిగా మారుస్తాడు. నీకు సహాయం చేయడానికి మరి పెద్ద పెద్ద అధిపతులను దేవుడు వాడుకుంటాడు. నీవు గొప్పవానిగా అవ్వడానికి దేవుడు ఎలాంటి కార్యం చేయడానికైనా సిద్ధమే. లైఫ్లో సక్సెస్ లేదు బ్రదర్, ఓడిపోయినాను, శత్రువులు ఎక్కువగా ఉన్నారు, నేను బ్రతకలేకపోతున్నాను, ఫ్యామిలీ లైఫ్ కూడా బాగాలేదు, ఇంకా నాకు మరణమే శరణ్యం అన్నట్టుగా ఉంది. లేదు, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మంచి విజయాన్ని నువ్వు చూస్తావు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎవరైతే నిరాశ నిస్పృహలో ఓడిపోయిన స్థితిలో ఉన్నారో నీ బిడ్డల్ని దర్శించండి. మంచి విజయాన్ని ఇవ్వండి, సమృద్ధిని ఇవ్వండి, ఐశ్వర్యాన్ని ఇవ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. శత్రుల బారి నుండి వారిని కాపాడి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మీ ప్రార్థన అవసరతలు కూడా నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తుంది అండి నంబరు, అదే నంబర్ 8801822777. ఈ నంబర్కు మీ కానుకలు కూడా పంపించవచ్చు ఫోన్పే, గూగుల్ పే ద్వారా. ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది ఫోన్లో అండ్ వాట్సాప్ కాల్లో మెసేజ్ కూడా ఇస్తున్నాను. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు, లైవ్లో వాక్యం వినొచ్చు. దానికై ఆ నంబర్కే ఫోన్ చేయండి వివరాలకై. మరి ఈ విధమైన ఆ విషయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.